నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశానికి హాజరైన మంత్రి వాసంశెట్టి సుభాష్. ఐదు వందల కోట్లు దాటేసిన కల్కి. ఏపీలో పెన్షన్ల పంపిణీ ప్రారంభించిన సీఎం చంద్రబాబు. ఆత్మహత్యకు పాల్పడిన అశ్వారావుపేట ఎస్ఐ. పార్టీ మార్పు వార్తలు అవాస్తవం, సబితా ఇంద్రారెడ్డి. హైకోర్టులో కేసీఆర్కు చుక్కెదురు. ఇన్స్టాగ్రామ్లో చరిత్ర సృష్టించిన కోహ్లీ. ఆర్సీబీ బ్యాటింగ్ కోచ్గా దినేష్ కార్తిక్. రామచంద్రపురం నియోజకవర్గంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పండుగ. బ్రహ్మంగారి మఠంలో జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మైదుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్. రామచంద్రాపురం మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశానికి మంత్రి వాసంశెట్టి సుభాష్ హాజరయ్యారు. Municipal chairperson Gadamsetti Sridevi, municipal commissioner Srinivasulu మంత్రి వాసంశెట్టి సుభాష్ కి గౌరవ స్వాగతం పలికారు. అనంతరం రామచంద్రపురంలో ప్రతి వార్డులో ఉన్న సమస్యలపై చర్చించారు. ప్రభాస్ నాగార్జున కాంబినేషన్లో తెరకెక్కిన కల్కి మూవీ కలెక్షన్లలో ప్రభంజనం సృష్టిస్తోంది. విడుదలైన నాలుగు రోజుల్లోనే ఈ చిత్రం ఐదు వందల కోట్లకు పైగా వసూలు రాబట్టినట్టు వైజయంతి మూవీస్ ట్వీట్ చేసింది. శనివారం వరకు ఈ చిత్రం నాలుగు వందల పదిహేను కోట్లు వసూలు చేసిన సంగతి తెలిసింది. ఈ మూవీలో అమితాబ్, కమల్, దీపికా వంటి స్టార్లు కీలక పాత్రలు పోషించారు. ఆంధ్రప్రదేశ్లో ఇంటింటికి పెన్షన్ల పంపిణీ ప్రారంభమైంది. గత ప్రభుత్వ పెన్షన్ పథకం పేరు మార్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీ మేరకు ఇవాల్టి నుంచి పెంచిన సొమ్ముతో లబ్ధిదారులకు అందజేయాల్సి ఉన్నదని తెలిసింది. ఈ క్రమంలో ఈ ఉదయమే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వయంగా ప్రారంభించారు. మంగళగిరి అసెంబ్లీ సెగ్మెంట్లోని పెనుమాకలో సోమవారం వేకోజామునే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు. స్థానిక ఎస్టీ కాలనీలో నివాసం ఉండే బానావత్ రాములు నాయక్ అనే వృద్ధుడికి తొలుత పెన్షన్ అందజేశారు. ఆపై లబ్ధిదారులు ఇస్లావత్ సాయి, బానావత్ సీతలకు స్వయంగా పెన్షన్ అందజేసి వాళ్లతో కాసేపు ఆయన మాట్లాడారు. చంద్రబాబు వెంట మంత్రి నారా లోకేష్ కూడా ఉన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట ఎస్ఐ శ్రీరాముల శ్రీను పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. ఆదివారం రాత్రి మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ సమీపాన పురుగుల మందు తాగిన ఎస్ఐ స్వయంగా వన్ జీరో ఎయిట్ ఫోన్ చేసి సమాచారం ఇచ్చాడు. దీంతో డీఎస్పీ తిరుపతిరావు, మహబూబాబాద్ రూరల్, గూడూరు సీఐలు సర్వయ్య, బాబురావులు ఆయనను వరంగల్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. తాను పార్టీ మారుతున్నాననే వార్తలు పూర్తిగా అవాస్తవమని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి తెలిపారు. సోషల్ మీడియాలో జరుగుతున్న దుష్ప్రచారాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు ఎక్స్లో పేర్కొన్నారు. ఇలాంటి తప్పుడు ప్రచారం చేయవద్దని విజ్ఞప్తి చేశారు. తనకు కేసీఆర్ సముచిత స్థానం కల్పించారని, పార్టీ మారాల్సిన అవసరం లేదన్నారు. బీఆర్ఎస్లోనే కేసీఆర్ నాయకత్వంలో పనిచేస్తానని సబితా స్పష్టం చేశారు.
Are you looking Green Mat Studio for rental purpose? For all type of video shoots. We are providing you four K camera setup, video editing, V F X and three D, anchors, makeup room. These are the all features which we are providing you. And also will provide outdoor Green Mat Studio setup. Come with concept and go with product. One step for your all media worries. For advance booking, contact us nine eight eight five three three one one seven.
BRS అధినేత కేసీఆర్ దాఖలు చేసిన రిట్ పిటిషన్ను తెలంగాణ హైకోర్టు కొట్టేసింది. విద్యుత్ కొనుగోళ్లపై రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన నరసింహారెడ్డి కమిషన్ను రద్దు చేయాలని ఆయన కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసింది. నిబంధనల మేరకే కమిషన్ వ్యవహరిస్తోందని, కేసీఆర్ పిటిషన్కు విచారణ అర్హత లేదన్న ప్రభుత్వ వాదనలు ఏకీభవించిన న్యాయస్థానం ఈ మేరకు తీర్పునిచ్చింది. టీ ట్వంటీ వరల్డ్ కప్ను టీమిండియా గెలుపొందడంపై virat kohli చేసిన ఇన్స్టా పోస్ట్ రికార్డు సృష్టించింది. కప్తో, టీంతో ఉన్న ఫోటోలతో ఇంతకంటే మంచి రోజు వస్తుందని కలలో కూడా ఊహించలేదని ఆయన పోస్ట్ చేశారు. ఈ పోస్టుకు ఇప్పటి వరకు పద్దెనిమిది మిలియన్ల లైక్స్ తో పాటు ఆరు పాయింట్ ఆరు లక్షల కామెంట్స్ వచ్చాయి. గతంలో కియారా సిద్ధార్థ్ పేరిట ఉన్న రికార్డును సైతం బ్రేక్ చేసింది. వరల్డ్ కప్ ఫైనల్లో కోహ్లీ డెబ్బై ఆరు పరుగులు చేసిన విషయం తెలిసిందే. మాజీ క్రికెటర్ దినేష్ కార్తిక్ ను మెన్స్ టీమ్ కు బ్యాటింగ్ కోచ్ గా నియమించినట్లు ఆర్సీబీ ప్రకటించింది. డీకే మెంటార్ గాను వ్యవహరించినట్లు ట్వీట్ చేసింది. ఇతడిని క్రికెట్ నుంచి దూరం చేయవచ్చు కానీ ఇతడి నుంచి క్రికెట్ ను దూరం చేసుకోలేము, ట్వెల్త్ మ్యాన్ ఆర్మీ అని పేర్కొంది. ఈ ఏడాది ఐపీఎల్లో ఆర్సీబీ తరపున ఆడిన డీకే రిటైర్మెంట్ ప్రకటించిన సంగతి తెలిసిందే. రామచంద్రపురం నియోజకవర్గం కే గన్నవరం మండలం పానింగపల్లిలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పండుగ వాతావరణం ఏర్పడింది. గడిచిన మూడు నెలల బకాయిలతో కలిపి పెంచిన పెన్షన్ ఏడు వేల పంపిణీ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కార్యకర్తలు, జనసేన మరియు టీడీపీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. బ్రహ్మంగారి మఠంలో జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మైదుకూరు నియోజకవర్గం ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ పాల్గొన్నారు. పెన్షన్లను లబ్ధిదారుల ఇంటి దగ్గరికే వెళ్లి ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ పంపిణీ చేశారు. అలాగే గత ప్రభుత్వ హయాంలో పెన్షన్లు లబ్ధిదారుల ఎంపికలో అవకతవకలు జరిగినట్లు నిర్ధారణ జరిగితే అటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
బులెటిన్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశానికి హాజరైన మంత్రి వాసంశెట్టి సుభాష్. ఐదు వందల కోట్లు దాటేసిన కల్కి. ఏపీలో పెన్షన్ల పంపిణీ ప్రారంభించిన సీఎం చంద్రబాబు. ఆత్మహత్యకు పాల్పడిన అశ్వారావుపేట ఎస్ఐ. పార్టీ మార్పు వార్తలు అవాస్తవం, సబితా ఇంద్రారెడ్డి. హైకోర్టులో కేసీఆర్కు చుక్కెదురు. ఇన్స్టాగ్రామ్లో చరిత్ర సృష్టించిన కోహ్లీ.
ఆర్సీబీ బ్యాటింగ్ కోచ్గా దినేష్ కార్తిక్. రామచంద్రపురం నియోజకవర్గంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పండుగ. బ్రహ్మంగారి మఠంలో జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మైదుకూరు నియోజకవర్గం ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.